వాకాడు మండలంలో సుదీర్ఘకాలంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న దువ్వూరు మధుసూదన్ రెడ్డి 11వసారి ఏకగ్రీవంగా మండల అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా శనివారం రాత్రి టీడీపీ యువ నాయకుడు, పారిశ్రామికవేత్త దువ్వూరు జనార్దన్ రెడ్డి.
తనదైన శైలిలో టీడీపీ మండల అధ్యక్షుడు మధుసూదన రెడ్డిని టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి దోసకాయల కృష్ణమూర్తిలను సన్మానించారు. పార్టీ అధిష్టానం, నాయకులు, అనుచరులు, శ్రేయోభిలాషుల సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. దువ్వూరు జనార్దన్ రెడ్డి తన అభిమాన అనుచరులతో కల్లూరు కొత్తపాలెం నుండి ద్విచక్ర వాహనాల ర్యాలీ కొండూరు గ్రామంలో మధుసూదన రెడ్డి నివాసానికి చేరుకున్నారు. బాణాసంచా ధ్వనులు, కాంతుల నడుమ ఈ ర్యాలీ అట్టహాసంగా సాగింది. గ్రామంలో పండగ వాతావరణం నెలకొనగా జనార్దన్ రెడ్డి మధుసూదన్ రెడ్డిని, కృష్ణమూర్తిలను పుష్పగుచ్చాలతో సత్కరించి రోజమాలలతో సన్మానించారు. శాల్వాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు. దువ్వూరు మధుసూదన రెడ్డి మాట్లాడుతూ అధిష్టానం, కార్యకర్తల నమ్మకంతో మరొకసారి అధ్యక్ష పదవిని చేపట్టడం జరిగిందన్నారు.
పూర్వకంగా సేవలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ సమావేశం జరపడం అయినది. అత్యంత ఆత్మీయమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన గత కొన్ని సంవత్సరాలుగా మరి పేద ప్రజల కోసం, దళిత, గిరిజన, బహుజన జాతి బిడ్డల కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మధుసూదన్ రెడ్డి గారిని కన్వీనర్ చేసిన సందర్భంగా మరి మన జనార్దన్ రెడ్డి గారు మన యొక్క ఇద్దరితో కలిసి వచ్చి వారిని సన్మానించడం మనం ఎంతో గర్వించదగిన విషయం. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, వారు ఇంకా కూడా మరెన్నో సేవలు చేయాలని, మన మండలంలోనే కాదు రాష్ట్ర స్థాయిలో మన యొక్క మండలాన్ని గుర్తింపు స్థాయిలో తీసుకెళ్లాలని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి మధుసూదన్ రెడ్డి గారికి, మరి జనార్దన్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలకు కూడా పేరు కృష్ణమూర్తి గారికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీడియా మిత్రులు కూడా దీన్ని మీరు అత్యంత శక్తివంతంగా తీసుకెళ్లి వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలని ఈ సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నన్ను 11వసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మన వాకాడు మండలంలో టీడీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ నేనెంతో రుణపడి ఉన్నా. పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను తప్పకుండా సూచ అన్నీ నెరవేరుస్తూ అధిష్టానం దగ్గర నుంచి కూడా మన గతంలో chandrababu naidu నెల్లూరులో 146 మండలాలు ఉంటే 146 మండలాలకి బాదుడే బాదుడు కార్యక్రమం మన గూడూరు నియోజకవర్గంలో వాకాడు మండలం ఫస్ట్ ప్లేస్లో వచ్చింది. ఆ రోజు స్టేజీ మీద కూడా chandrababu naidu గారు పిలవటం, ఏ విధంగా చేశారు ఏందని అడగటం అవన్నీ కూడా చెప్పాం. ఆ రోజు కూడా ఏంటంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీలే మనతో కనిపెట్టుకోండి, వాళ్ళని అందరినీ కలుపుకొని పోయి మనం ప్రోగ్రాములన్నీ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఎలక్షన్ ముందు సన్నారెడ్డి విజయశేఖర రెడ్డి కావచ్చు, ప్రసాద్ రెడ్డి కావచ్చు, మన దువ్వూరు జనార్దన్ రెడ్డి, వీళ్ళందరినీ బతిమాలు కొని వాళ్ళు వెళ్ళకపోయి, ఎందుకంటే అపోజిషన్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మనకి వాకాడు మండలం మైనస్లో ఉండింది. 7,000 8,000 మైనస్లో ఉంటే మైనస్ని కవర్ చేయాలంటే అందరూ మనకి బలం కావాలా, బలం లేకపోతే మనం అదే మైనస్ వస్తాము, మనం గెలవము అనే ఉద్దేశంతో అందరినీ రిక్వెస్ట్ చేసుకొని బతిమాలి అన్నీ చేసి వాళ్ళు మనస్ఫూర్తిగా పార్టీలోకి వచ్చి పార్టీలో చేరిన తర్వాత కష్టపడి అందరూ పనిచేసి కలిసికట్టుగా 8,000 చిల్లర ఉండిన దాన్ని 500కు తెచ్చారు మెజార్టీ. అంటే వాళ్ళకి వైకాపాకి 500 వచ్చింది. అంటే ఎంత పార్టీ కోసం ప్రతి నాయకుడు కొత్తగా వచ్చినా కూడా మనకెందుకులే, మనం ఏముంది ఎలక్షన్ అయిన తర్వాత కదా మనం పోవాలనేది లేకుండా రాత్రింబోళ్ళు కష్టపడి వాళ్ళ సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి అందరికీ అండదండలుగా ఉండి మైలేజ్ తెచ్చిన ఘనత.